Please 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 please
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది, కొద్ది కోఆపరేట్ చేయి. నీరు,
మిమ్మల్ని కూడా రేప్ చేయాలంటే ఒప్పేసుకోవే ప్లీజ్.
ఏయ్
సార్ ఒక్క 10 నిమిషాలు సార్, ఒప్పేసుకుంటుంది sir please sir.
ఏయ్, bloody idiot, get out, get out,
మీకు చెప్పకుండా వచ్చినందుకు సారీ సార్, ఆపుకోలేకపోయాను sir, please sir.
stupid.
నేను చెప్పేది ఒకసారేనండి sir please.
Hey, get out, bloody rascal.
ఇదిగో నీ డబ్బు.
అది కాదు నీరు, నేను చెప్పేది విను.
మీ డబ్బున్నోళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయో చూపించావుగా. నీకు నీ డబ్బుకి దండం.
నీరు ప్లీజ్ నీరు, అర్థం చేసుకో.
అర్థం చేసుకున్నది చాలు. ఇదేంటి ఇతని మీద కోప్పడుతున్నాను? అతను అన్న దాంట్లో తప్పే ఉంది. అతని మీద నాకు హక్కు. సరే, ఇంకెప్పుడు ఇలా మాట్లాడొద్దు.
ఓకే.
పద.
ఈ చీర బాగుంది, ఇక్కడే కొన్నావా?
అవును.
Excuse me sir.
Hi.
Hi, మీరు వెళ్తున్నారని తెలిసింది.
Yeah, thank you.
మీ ఇద్దరికి all the best.
Thank you.
మీరు వెళ్ళిపోతుంటే ఏదో సొంత మనుషులు వెళ్తున్న ఫీలింగ్ వచ్చేసింది. మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ హ్యాపీగా ఉండాలి. గోవా వస్తే ఈ జావాని మర్చిపోతూ. బై టు బై, మీరు ఎలాగెళ్తారు?
By road.
Oh, all the best.
Thank you.
All the best అమ్మా.
Thank you.
ఆహా ఆహా, రామ, ఆహా, అద్భుతం. అందరి బంధువయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య. అమ్మో ఆంజనేయ స్వామి. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య. అయ్యో ఆరతి. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, నే ప్రభు అయ్యా. కారు కిక్కొస్తా. ఓం.
Fire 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 fire.
Fire కాదు, గాడ్ ఫైర్.
ఏ,
తీసుకోమ్మా.
నాకెందుకు ఇస్తున్నావు?
నా కస్టమర్లు కూడా దేవుళ్ళతో సమానం.
అబ్బా, టచ్ చేసావు.
టచ్ చేయకండి, కాలుతుంది. ఆర్తి పెట్టేసి వస్తా. జాగ్రత్త. వచ్చేసా. ఇదిగోండి, బొట్టు అమ్మగారికి పెట్టండి. పెళ్ళయిందా?
కాలేదు
అయితే తొందరగా పెళ్లి చేసుకోండి.
బ్రదర్, కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చుగా.
అమ్మో, ఈరోజు బుధవారం. నా జాతకం ప్రకారం ఫాస్ట్గా వెళ్ళకూడదు. నిన్నైతే ఫాస్ట్గా వెళ్ళేవాడిని, ఎందుకంటే నిన్న మంగళవారం.
మంచి పాట ఏమైనా పెట్టచ్చుగా.
అలాగే.
వేరే పాట పెట్టచ్చుగా.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఏ వేరే మంచి పాట ఏమైనా పెట్టచ్చుగా.
ఇది బాగుంటుంది చూడండి. నమో వెంకటేశ.
ఏ ఈ పాట తప్ప వేరే పాటలు లేవా నీ దగ్గర?
ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం సార్, అందుకే 4 సీడీలు కొన్నా.
4 సీడీలు ఎందుకు? ఒక సీడీ రిపీట్ చేసి వినొచ్చుగా.
ఈ ఐడియా నాకు రాలేదండి. పోనీ 3 సీడీలు పడైనా?
ఓ వద్దులే.
దేవుడు దేవుడు.
మళ్ళీ ఏమొచ్చింది?
గుడొచ్చింది.
గుడెక్కడా?
ఆ చెట్టుకు ఫోటో ఉంది కదండి. గుడి కనిపించినప్పుడు ఆగకుండా వెళ్ళకూడదని మా ఆచార్య గారు చెప్పారు. ఉండండి చేస్తా. దేవుడా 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 దేవుడా. అమ్మో చెప్పులు.
మనం ఇలాగే వెళ్తే హైదరాబాద్ వెళ్ళేసరికి 6 నెలలు పడుతుంది.
నా కోసం ఇక్కడున్నావా? ఆహా ఆంజనేయ, గుళ్ళో ఉన్న చెట్టు త్వరలో ఉన్న దేవుడు దేవుడే. శ్రీ ఆంజనేయం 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 శ్రీ ఆంజనేయం. అమ్మో ప్రసాదం. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం. కొబ్బరి కూడా తెచ్చా, మధ్యలో ఆకలేస్తే తినండి. పదండి.
హలో, కళ్ళు మూసుకుని నడుపుతున్నారు, నిద్ర వస్తుందా?
దేవుణ్ణి స్మరిస్తూ డ్రైవింగ్ చేస్తున్నా.
అలా స్మరిస్తూ డ్రైవ్ చేస్తే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్తాం.
అంతకన్నా భాగ్యమా, దేవుణ్ణి దగ్గరగా చూడొచ్చు.
అయ్యో.
అద్భుతం.
హలో బ్రదర్, టైం అవుతుంది, వెళ్ళాలి.
ఇప్పుడు రావు కాలం, ఓ 2 గంటల తర్వాత వెళ్దాం.
వీటితో పెట్టుకుంటే పని అవ్వదు, పద.
వెళ్ళండి వెళ్ళండి. అమాయకులు డబ్బు లేకుండా వెళ్ళిపోతున్నారు, ఎలా బతుకుతారు ఏంటో.
Hello hello, lift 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 lift. Thank you.
నమస్కారం.
దా.
వెళ్ళండి, దేవుణ్ణి కాదని వెళ్తే ఎవ్వరు కాపాడలేరు. నేను 2 గంటల తర్వాత వస్తా. దేవుడే దిగి వచ్చినా ఆ దేవ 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 దేవుడా, ఆ దేవ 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 దేవుడా, ఆ దేవ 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 దేవుడా, ఆ దేవ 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 దేవ.
ఏ డ్రైవర్,
అమ్మో రావు కాలం, ఈ టైంలో ఎవరిని చూడకూడదు.
ఈ కారులో ఉన్న అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళారు?
దేవుడి దగ్గరికి వెళ్ళారు, అదే వేరే కార్లో వెళ్ళారు.
వాళ్ళు నా నుంచి తప్పించుకోవటం అసాధ్యం. పోనే.
అమ్మో వెళ్ళిపోయారు. ఆ దేవ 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 దేవుడా. అమ్మో ఛార్జింగ్ అయిపోయింది.
ఈ బొమ్మ కట్టి వారి పెళ్లికొచ్చి అప్పగింతలవ్వకుండా వెళ్ళిపోవడమా? కుదరదు, కుదరదంటే కుదరదు. వెళ్తే నా మీదొట్టే.
మీరు రొట్టి పెట్టి మరీ చెప్తుంటే వెళ్తానమ్మా, ఉంటాను.
టిఫిన్ చేయండి వదిన గారు.
సార్ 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 ఇటు రండి సార్. ఇంతకు మీరు ఎవరి తరపున చుట్టాం సార్? ఈ ఇంట్లో చక్రం తిప్పేది మీరే అనుకుంటా.
చక్రం తిప్పే మాట నిజమే, కానీ నేను ఎవరి తరపు చుట్టం కాదు,
మరి
వాళ్ళ సిస్టర్ని దించి వెళ్ళడానికి వచ్చిన డ్రైవర్ని.
డ్రైవరా?
ఏంటి బాబు ఇలా పరిగెడుతున్నారు? కనబడితే బుర్ర తినేస్తాడా ఏంటి?
తినమని చంపేస్తాడు, తింటే మనం చస్తాం. మామూలుగానే మర్యాదతో చంపేస్తుంటాడు. పెళ్ళి కదా, తట్టుకోలేకపోతున్నాం.
ఒరే పుల్లా,
అంకుల్, నా పేరు పుల్లా కాదు, పులికొండ లక్ష్మీనారాయణ.
సైజ్ అదే కదరా, అడ్జస్ట్ అయిపో. ఇందాక ఎప్పుడో పాపిడి పూరి సమోసా తిన్నాం, కొంచెం తినిపెట్టరా.
అయినా ఎంత తిన్నా సరే వీడంత అయితే అవ్వలేను కదా అంకుల్. నాకు తెలియక అడుగుతా, వీడు మోసిలాయాడా తినిలాయాడా?
వాసనగా అయ్యాడ్రా.
ఆ పెళ్ళికి వచ్చారా? ఆ ఎవరిదో గొట్టంగాడి పెళ్ళికి నీకు అదేరా, అదే ముఖర్జీ గారి పెళ్ళికి వచ్చారా?
అరే శ్రీ వచ్చాడు రా.
హాయ్.
ఉంటాను రా.
రారా, టైంకి వచ్చావు.
అరే నువ్వు రావేమో అనుకోని మన ముఖర్జీ గారు నీ మర్డర్కి ప్లాన్ చేశాడు రా.
ఇంతకీ ముఖర్జీ గారు ఇక్కడ?
ఇక్కడే ఉన్నా. హాయ్.
రే, ఇది మీ ఆచారం కాదు కదా?
ఆచారమా గ్రాచారమా? నేను ఎంతో మంది అమ్మాయిల్ని గోకే, ఏదైనా పెళ్లికి వచ్చి చూస్తే పెళ్లి పెటాకులొద్దని భయపడి ఇలా ప్లాన్ చేశా. వీడా ప్లాన్ ఇచ్చాడు, బాగుంది కదా? అమ్మ తొందర.
ఒరేయ్ గంగిరెద్దులా ఈ పూలేంట్రా? పూజకురా.
పద.
ఆంటీ
నువ్వు నన్ను పిలిచావా? నువ్వు పిలవడం ఈ జన్మలో వినలేనేమో అనుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎవరా ఈ అమ్మాయి? ఫ్రెండా? బంగారంలా ఉంది. రండి, రామ్మా రా.
ఏంట్రా ఇది? ఏ మేక చూసిందంటే పీక్కుందంటే. పద రాచెల్లెమ్మా. రామ్మా పద.
రే ఎవరైనా బాంబులతో చంపుతారు, కత్తులతో చంపుతారు, వీళ్ళేంట్రా బాబు తిండితో చంపేస్తున్నారు.
కరెక్ట్గా చెప్పారా బాబు.
ఏటి నన్నే? కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
Hi uncle.
రాశ్రీ కూర్చో. రే మీ అందరి పేర్ల మీద ఆర్డర్ ఇచ్చాను. మైసూరు పాకాలు, కాజాలు, మురుకులు, జంతికలు. ఆల్రెడీ టిఫిన్ తిని అరగంట అయింది.
అయ్యో కూర్చోరా.
అంకుల్, శ్రీ తిని గంట అయింది.
ఏం పర్వాలేదు, స్వీట్ స్వీట్ మీద తినేవాడి పేరుంటదిరా. ఈ స్వీట్ నీదే, పట్టుకో, అది తిను.
నాలాంటి వీక్ బ్యాట్స్మెన్తో కూడా సిక్స్ కొట్టించాలనుకోవడం క్రేజీ అంకుల్.
మర్యాదకి మెజర్మెంట్స్ ఉండవు, అందరూ ఈక్వలే. ఏం పర్వాలేదు, నువ్వు కుమ్మే, నేను చూసుకుంటాను. రే వీళ్ళని చంపేయండి, నేను ఇప్పుడు.
చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది. చాలా అందంగా ఉంది కదా.
ఓ చాలా thanks రా. నీరు నీ పెళ్లికి తీసుకొచ్చి నాకు ఆడపడుచు లేదని లోటు తీర్చావు. బాగా తయారు చేసావమ్మా నా బంగారు చెల్లి.
అయితే ఈ ఆనంద సమయంలో అందరూ స్వీట్లు తినాలి.
అందరూ మా ఇంటి మర్యాదలు తీసుకోవాల్సిందే.
వీళ్ళ సంగతి తర్వాత, ముందు వాళ్ళ సంగతి చూడండి.
నేను గుచ్చుతానండి.
బంగారం వద్దు బంగారం, సూచుడు ఎంత పెద్దగా ఉందో, గుచ్చుకుంటది బంగారం.
సరే, నేను వెళ్ళి వంట పని చూస్తాను.
బంగారం వద్దు, ప్రమాదం. నువ్వు నల్లగా అయిపోతావు బంగారం. బంగారం, పండు తింటే పళ్ళు పాడైపోతాయి. నేను జ్యూస్ చేసి ఇస్తానుగా.
రే రే రే, అట్లగడేటి మైసూరు పాకం గుచ్చినట్టు ఓ గుచ్చేస్తావేరా, దాన్ని తిన్న ఇలా చచ్చిపోద్ది.
ఏం బావా, పెళ్లిళ్ళు ఎప్పుడు తిండిగోలేనా, ఇంకేం లేదా?
ఏం చేద్దాం?
అది కాదురా అబ్బాయి, ఒక ఆట లేదు పాట లేదు.
బొమ్మ కంటి వారి పెళ్లికి వచ్చి అది లేదు ఇది లేదా, ఏం ఆడదాం?
సరే, అంతాక్షరి ఆడదామా?
ఏ నీ అంతాక్షరి మైనే ప్యారి నుంచి గబ్బర్ సింగ్ దాకా అదే ఆట బోరే.
నాకు అస్సలు బోరు కొట్టదు మావిని చూస్తే. మీరు ఏ ఆటైనా పెట్టండి, కానీ మొగుడి పిల్లలు మాత్రం ఆడాలి.
వారి నీ పెళ్ళాన్ని ఎవడు ఎత్తకెళ్ళావా?
ఇవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది శ్రీ. మందు మానేయచ్చు, సిగరెట్ మానేయచ్చు, కానీ బంధాలు మాత్రం డ్రగ్స్ లాంటివి. ఒకసారి అలవాటైతే అవి లేకుండా బతకలేము. రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక అందరికీ దూరం అయిపోతానని ఆలోచన వస్తేనే తట్టుకోలేకపోతున్నాను. ఇక్కడ ఉండలేను శ్రీ, వెళ్ళిపోతాను.
ఎక్కడికి వెళ్ళేది? ఈ బొమ్మ కట్టి వారింటికొచ్చి అప్పగింతలవ్వకుండా వెళ్ళిపోవడమా? కుదరదంటే కుదరదు. చూడమ్మా నీరు, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నా కూతురు అనుకున్నాను. ఇది నీ ఇల్లే. మా ప్రేమ అభిమానం ఎప్పటికిలాగే ఉంటాయి. దా లోపలికి రా.
ఏదో అర్జెంట్ మీటింగ్ అని పిలిచి అందరు మొహాలు డాష్ లా పెట్టారేంట్రా, ఏమైంది?
వచ్చి 3 రోజులైంది, మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు.
మీ బాధ నాకు అర్థమైంది. మా నాన్న బాగానే పట్టించుకుంటా అన్నాడు, పట్టించుకోవట్లేదా? నానా
బాబు, దాన్ని మర్యాద అంటారా? టైగర్ కి బండడి గడ్డి పెట్టినట్టు బాతుకి టమోటా బాతు పెట్టడాన్ని దాన్ని మర్యాద అంటారా?
రే, మీకు నచ్చేది పెట్టడం కాదురా, అందరికీ నచ్చేది పెట్టడం మర్యాద అంటారు.
జీవితం ఒక మందు లేదు, చిందు లేదు, పిల్ల అన్నదాన సత్రంలా ఉందిరా.
బ్యాచిలర్ పార్టీ ఎదురా?
ఓ, మీ బాధ నాకు అర్థమైందిరా. అనవసరమైనది పెడుతున్నాం కానీ అవసరమైంది పెట్టట్లేదనే కదా.
అవును,
మా బొమ్మ కంటూరుని మీరు తక్కువ అంచనా వేశారా.
ప్లీజ్, చాలా ఎక్కువైపోయింది.
ఇదేంటిది? బొమ్మ కంటి వారి మర్యాదకే మర్యాద. ఎవరది? బావగారు మీరా?
అవును బావగారు, అతిథి మర్యాదలు చేసి చేసి ఆత్మ మర్యాదలు మర్చిపోయారు. కంచిగంటి వారు సంథింగ్ స్పెషల్.
కానివ్వండి,
అది రానివ్వండి, పట్టండి.
కంచుగొట్టి వారి పెళ్లికి వాడ్లీవిచ్చేదేంటి? ఉద్యోగం మానేసైనా రావాలి. అది
కంచంటే అది వెరీ పవర్ఫుల్. బావగారు ఇది ఉంచండి.
ఓరి నా బావా, షుగర్ వచ్చినోడే రోజుకి 6 సార్లు తింటాడు, నువ్వేటి అర సెకండ్కి ఒకసారి అదరగొట్టేస్తున్నావు.
మరి అదే కంచు,
మరి ఇది ఉంచు ఫోటో.
పరాయి పురుషులతో మాట్లాడొద్దన్నారండి నాన్నారు.
పరాయి పురుషుడండి నీ మొహం, పెళ్లి కొడుకుని నీ మొగుణ్ణి. ఓసారి తలెత్తు.
తాళి కట్టేంత వరకు తలెత్తొద్దన్నారండి నాన్నారు.
మీ నాన్న నాలే నిన్ను కాదు అసలు.
అమ్మా, పుష్పం తీసి కలసం దగ్గర పెట్టండి.
పెళ్ళయ్యేదాకా ఎక్కడా పువ్వు పెట్టొద్దన్నారంటే వీళ్ళ నాన్నారు.
ఆయ్.
పర్వాలేదమ్మా, నువ్వు పూలు పెట్టు, మీ నాన్నగారితో నేను మాట్లాడతానులే.
పెట్టమ్మా.